టేస్ట్ చూసి చెప్తా ఎలా ఉందా. పన్నీర్ చాలా బాగుంది ఫ్రెండ్స్. పాలక్ పన్నీరు, పన్నీర్ ముక్క పెట్టుకొని చపాతీ తింటుంటే చాలా బాగుంది. చాలా సూపర్గా ఉంది. హాయ్ హలో నమస్తే friends, welcome to our channel Siri Kitchen and Vlogs. ఇవాళ పాలకూర పన్నీర్ చేసుకుందాము. కావాల్సిన పదార్థాలు: పాలకూర, రెండు పన్నీర్ ప్యాకెట్లు, నాలుగు టమాటాలు, రెండు ఉల్లిగడ్డలు, ఉప్పు, కారము, పసుపు, సరిపడంత నూనె, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. పదండి చేసుకునే విధానం ఏదో చూద్దాం పదండి. చూడండి, పాలకూర వేడి నీళ్ళలో ఉడకబెట్టుకోవాలి. మసిలేలోపు నేను పాలకూర అంతా ఏరుకొని మంచిగా కట్ చేసుకుంటా. మూత పెట్టుకున్న మసిలేలోపు పాలకూర అంతా ఏరి ఇదంతా ఇలా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నా. వాటర్ మసిలేలోపు దీన్ని అంతా క్లీన్ చేసుకోవాలి, ఏమన్నా ఉంటుంది చూసుకొని. పాలకూర అయితే నేను మంచిగా అన్నీ ఏరి అంతా శుభ్రం చేసుకొని పెద్దగా కట్ చేసి పెట్టుకున్నా. నీళ్ళు మసిలినాయి, మసిలంగానే వీళ్ళు వేసేసుకున్నా. దీన్ని మంచిగా ఉడకబెట్టుకోవాలి వేడి నీళ్ళల్లో. పాలకూర మొత్తం నేను వేసేసుకున్నా. నేను వేడి నీళ్ళల్లో మంచిగా కింద మీద చేసి ఉడకబెట్టేసేయాలి. మూత పెట్టుకుందాం. ఒక రెండు నిమిషాలు ఉడకనియాలి వేడి నీళ్ళల్లో. ఉడకంగానే మనం మంచిగా మిక్సీ పట్టుకుందాం చల్లగా చేసుకొని. పాలకూర ఉడికేలోపు మనం టమాటాలు ఇవన్నీ టమాటాలు ఉల్లిగడ్డలు కట్ చేసుకుందాం. పన్నీర్ ముక్కలు గిట్లా కట్ చేసుకొని మనం మంచిగా దీన్ని నూనెలో వేయించుదాము. ఇవి పాలకు పా పన్నీర్ కూడా వేయించి పక్కన పెట్టుకుందాము. ఉల్లిగడ్డలు టమాటాలు కూడా మంచిగా నూనెలో ఉడికించి మిక్సీ పట్టుకుందాము. చూసుకుందాము. ఒక రెండు నిమిషాలు అయింది. పాలకూర కింద మీద చేద్దాము. వాటర్లో ఉడక ఉడకగానే ఎంత అయింది చూడండి పాలకూర. చూసిరా, మనకెంతో చాలా కనిపించింది పాలకూర. వాటర్లో ఉడికితే గింతంత అయిపోయింది. మళ్ళీ మూత పెట్టుకుందాం ఒక రెండు నిమిషాలు. పాలకూర ఉడికిందాం చూసుకుందాం ఒకసారి. చూడండి, వేడి నీళ్ళలో మంచిగా ఉడికింది. ఇంకొక రెండు నిమిషాలు పెడదాము. పాలకూర ఉడికింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని తీసుకొని చల్లార పెట్టుకుందాము. తీస్తా. పాలకూర ఉడికింది, ప్లేట్లో తీసుకుంటున్నా. చల్లగా చేసుకోవాలి దీన్ని, మిక్సీ పట్టుకోవాలి కదా.
పాలకూర ఉడికించుకున్నాం కదా ఫ్రండ్స్, ఇది చల్లారాలే. చల్లగాయలోపు మనం ఫ్యాన్ గాలి పెట్టి చల్లగాయలోపు మనం ఉల్లిగడ్డలు టమాటాలు కట్ చేసుకొని మనం నూనెలో మంచిగా దగ్గరకు ఉడికించుకుందాము. ఉడికించుకొని పక్కన పెట్టుకుందాము. మసాలా ప్రిపేర్ చేసుకోవాలి కదా గ్రేవీ గురించి. ఇది ఫ్యాన్ గాలికి పెట్టేసి వస్తే జర జల్ది ఆరుతుంది. ఇవన్నీ టమాటాలు ఉల్లిగడ్డలు కట్ చేసుకుందాం. పన్నీర్ ముక్కలు గిట్లా కట్ చేసుకొని మనం మంచిగా దీన్ని నూనెలో వేయించుదాము. ఇవి పాలకు పా పన్నీర్ కూడా వేయించి పక్కన పెట్టుకుందాము. ఉల్లిగడ్డలు టమాటాలు కూడా మంచిగా నూనెలో ఉడికించి మిక్సీ పట్టుకుందాము. ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ కట్ చేసుకున్నా, టమాటా కట్ చేసుకున్నా, కడాయి అయితే పెట్టుకున్న పొయ్యి మీద నూనె పోసుకుంటున్నా. నూనె పోసుకొని మంచిగా ఉడికి ఉడికియాలి నూనెలా. ఉల్లిపాయ టమాటా మంచిగా నూనెలో వేయించుకుందాము. వీటితోటే మన గ్రేవీ మంచిగా మగ్గనియాలి. మంచిగా గోలినాక అప్పుడు టమాటా వేసుకుందాము. ఇవి వేగేటప్పుడే కొంచెం పసుపు వేసుకోవాలి మనము. మంచిగా మగ్గినాక టమాటాలు వేసుకునేటప్పుడు. పాలక్ పన్నీర్ కాంబినేషన్ చపాతి చపాతి అయితే చాలా బాగుంటుంది. చూడండి, గ్రేవీ గురించి మనం ఉల్లిగడ్డలు మంచిగా దగ్గరికి కావాలి. అయిన తర్వాత మనం కొంచెం లైట్గా పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని టమాటాలు వేసుకుందాము. కొంచెం మగ్గనిద్దాము.
చూడండి, ఉల్లిగడ్డ మనకి మగ్గుతుందన్నమాట. ఇంకొంచెం మగ్గిన తర్వాత పసుపు వేసుకొని టమాటాలు కూడా యాడ్ యాడ్ చేసుకుందాము.
ఇంకా కొంచెం మగ్గాలి. చూడండి, కొంచెం రెడ్ కలర్ రావాలి. రెడ్ కలర్ వచ్చినాక వేసుకుందాం. టమాటాలు వేస్తే ఉల్లిగడ్డలు మంచిగా దగ్గరకు కావు. ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ అయితే దగ్గర పడ్డది, కొంచెం రెడ్ కలర్స్ వచ్చేసింది. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం పసుపు ఉప్పు వేసుకుందాము. వేసుకొని కలుపుకొని పసుపు వేసుకున్నా మంచిగా కలుపుకొని కొంచెం దొడ్డు ఉప్పు వేసుకుందాము. వేసుకొని టమాటాలు వేసి మగ్గిద్దాము. దొడ్డు ఉప్పు వేసుకుంటున్నా. దొడ్డు ఉప్పు వేసుకున్న కొంచెం కలుపు టమాటాలు వేస్తున్నా. మంచిగా కలిపి మూత పెడదాము. లోపు మనం పిండి పిసికి ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే చపాతీ స్మూత్గా మంచిగా అవుతుంది. నేను పిండి పిండి అయితే పిసికి పెట్టుకుంటున్నా. ఒక కప్పు మైదా పిండి, రెండు కప్పులు గోధుమ పిండి. ఉల్లిగడ్డ మగ్గుతుంది. మగ్గేలోపు మనం పిండి అయితే పిసికి పక్కన పెట్టేసుకుందాం రెడీగా. టిఫిన్లో మంచిగా అంతే. ఇంకా పాలకూర అయితే చల్లగైనట్టు కనిపిస్తుంది. మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఫస్ట్ అయితే పిండి పిసికి పక్కన పెట్టుకుందాము. ఫ్రెండ్స్, పాలకూర అయితే చల్లగా అయింది. నేను మిక్సీ పట్టుకుంటున్నా. మొత్తం వేసేసుకుని ఇలా మిక్సీ పట్టి పక్కకు పెట్టుకుందాం మనం.
మెత్త పేస్ట్ పట్టుకుందాము. చూడండి, ఇలా పట్టుకోవాలి ఫ్రెండ్స్. పేస్ట్ అయింది, మనం పక్కన పెట్టుకుందాం. ఇది చూడండి ఫ్రెండ్స్, అంతే ఒక ప్లే గిన్నెలకు తీసుకున్న టమాటా ఉల్లిగడ్డ మనము మగ్గడానికి పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, ఇది దగ్గర పడ్డాయని చూసుకుందాం. ఇంకొక రెండు నిమిషాలు పెట్టుకుందాం. టమాటా కూడా మంచిగా ఉడకాలి. పచ్చి స్మెల్ పోయేంత వరకు ఇంట్లోనే ఉడికిందనుకో మనకు జల్దీ రెడీ అవుతుంది పాలక్ పన్నీరు. చూడండి, మూత తీసి చూసుకుందాము. చూడు మగ్గింది, ఉల్లిగడ్డ టమాటాలు దగ్గర పడ్డాయి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లగా చేసుకుందాము. చల్ల టమాటా ఉల్లిగడ్డ మనం బాగా మా దగ్గర ఉడకబెట్టుకున్నాం కదా, చల్లగా అయింది. మిక్సీ పట్టుకుంటున్నా. పేస్ట్ రెడీ అయింది. చూడండి, మన గ్రేవీకి కావాల్సిన మసాలా రెడీ అయిపోయింది. పక్కకు పెట్టుకుందాం. ఇక్కడ పాలకూర కూడా మనం మిక్సీ పట్టి పక్కకు పెట్టుకుందాము. ఇవి ఇది కూడా మసాలా పక్కకు పెట్టుకుందాము. మనం పన్నీర్ ప్యాకెట్లు రెండు తీసుకున్నా, చిన్న కట్ చేసుకుందాం. మనము పన్నీర్ ముక్కలు చిన్న చిన్న సైజులో కట్ చేసుకొని మనం ఫ్రై చేసుకుందాము. చిన్న కట్ చేసుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, మంచి చిన్న సైజులో కట్ చేసుకుంటున్నా. చిన్న సైజులో కట్ చేసుకుంటే చాలా బాగుంటాయి. మనం మంచిగా కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు కట్ చేసేలోపు కడాయి పెట్టుకున్నా, ఇది వేడెక్కుతుంది. నూనె పోసుకుందాము. నూనె పోసి మంచిగా ఇవి కొంచెం డీప్ ఫ్రై చేసుకుందాం, వేయించుకుందాము పన్నీర్ ముక్కల్ని. చూడండి, ఈ సైజులో కట్ చేసుకుందాం అన్నీ. పన్నీర్ ముక్కలు అయితే ఈ సైజులో కటింగ్ అయిపోయినాయి, పూర్తిగా కట్ అయిపోయినాయి. చూడండి ఎంత బాగున్నా, చిన్న సైజులో కట్ చేసుకున్నాను నేను. ఇప్పుడు నూనె పోసుకుంటా కడాయిలో. కడాయి గరం అయింది, నూనె పోసుకున్నా. ఇప్పుడు మనం అన్నీ అవి నూనెలో మంచిగా కొంచెం వేయించుకోవాలి, పచ్చి స్మెల్ పోయేటట్టుగా. చూడండి ఎంత బాగున్నాయి పన్నీర్ ముక్కలు, చూస్తుంటే అబ్బో తినాలనిపిస్తుంది నాకైతే. నూనె అయితే వేడైంది ఫ్రెండ్స్, వేసుకుంటున్న పన్నీర్ ముక్కలు.
ఇన్న విడదీసేయాలి. చూడండి, ఇట్లా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేటట్టు ఎంపుకోవాలి మనము. చూడండి చూడండి ఫ్రెండ్స్, లైట్గా రెడ్ కలర్ అయింది, కొంచెం పచ్చి స్మెల్ పోయినట్టే మనకు. ఇక అన్నీ తీసి పక్కకు పెట్టుకుంటున్నా నేను. ఇట్లనే ఇదే కలర్లో ఇంకా పన్నీర్ ముక్కలు ఉన్నాయి కూడా, అవి కూడా ఏం చేసుకుందాము. మనం పన్నీర్ వేయించుకున్నాం కదా, అదే దాంట్లో మనం ఇక పాలక్ పన్నీర్ రెడీ చేసుకుందాము. ఇక పేస్ట్ వేసుకున్నా. మనం ఇందాక టమాటాలు ఉల్లిగడ్డ అవన్నీ ఉడికించుకొని గ్రేవీ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ మంచిగా వేగిన తర్వాత మనం పాలకూర పాలకూర పేస్ట్ వేద్దాము. స్మెల్ పోయేదాకా మంచిగా వేగాలి. ఇంతకుముందు బాగా ఉడికించుకున్నాం కదా, జల్లే పోతుంది. ఇప్పుడు మనం అయినట్టే ఒక రెండు నిమిషాలు మంచిగా వేగనిచ్చి పాలకు మనం పాలకూర అది గ్రేవీ చేసుకున్నాం కదా ఉడకబెట్టి, ఇది కూడా వేసేస్తున్నా. వేసేసిన చూడండి, సరిపడంత కారం వేసుకున్నా, పసుపు, ఉప్పు, గరం మసాలా ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకుందాము. కలుపుకొని మూత పెట్టుకుందాము. బాగా ఉడకనివ్వాలి మంచిగా నూనెలో. మంచిగా ఉడికిన తర్వాత మనం పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. అది చూసుకుందాము. చూడండి, నూనె మొత్తం పైకి తేలింది మనకు. ఇది పచ్చి స్మెల్ పోయినట్టు మంచిగా ఉడికింది, ఎందుకంటే అన్నీ ఉడకబెట్టినాయి కాబట్టి జల్దీ రెడీ అవుతుంది. చూడండి, ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేసేసుకుందాం మనము. చూడండి ఫ్రెండ్స్, పాలక్ పన్నీర్ రెడీ అయింది. నేను చపాతీలు చేస్తున్నా. చపాతీలు చేసుకొని అన్నీ ఒకటేసారి కాల్చుకుంటా.
చూడండి ఫ్రెండ్స్, చపాతీలు కాల్చుకుంటున్నాము. చూడండి, మంచిగా ఆయిల్ అప్లై చేసుకొని పండు పండుగ కాల్చుకోవాలి చపాతీలు. చపాతీలు రెడీ అయిపోయినట్టే మనకి.
చూడండి ఫ్రెండ్స్, పన్నీర్ కర్రీ రెడీ అయింది. చాలా బాగా కనిపిస్తుంది మనకైతే. చూడండి, పన్నీర్ కర్రీ చపాతీ కాంబినేషన్. చూడండి, చపాతీ వేడి వేడి స్మూత్గా ఎంత బాగున్నాయో. ఎలా ఉందో చూసి చెప్తా నేనైతే. టేస్ట్ చూసి చెప్తా ఎలా ఉందో. పన్నీర్ చాలా బాగుంది ఫ్రెండ్స్ పాలక్ పన్నీరు. పన్నీర్ ముక్క పెట్టుకొని చపాతీ తింటుంటే చాలా బాగుంది. చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మా వంటలు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వంటతో మేము ముందుకు వస్తాం. Bye bye.